ఇప్పుడే మొదలైన ఇప్పుడే మొదలైన క్యాబినెట్ మీటింగ్. అవును, చంద్రబాబు గారి అధ్యక్షతన ఇప్పుడే క్యాబినెట్ మీటింగ్ అయితే మొదలైందనమాట. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే ఇప్పుడే మొదలవడం అయితే జరిగింది. అయితే మంత్రివర్గ సమావేశానికి మొత్తం తీసుకెళ్లాల్సిన అన్నీ కూడా సాధారణ పరిపాలన శాఖ సిద్ధమైతే చేయడం జరిగింది. అన్నీ కూడా తీసుకెళ్ళడం అయితే జరిగింది. అయితే ఈ మీటింగ్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి అధికార వర్గాలు అయితే తెలుపుతున్నాయి. దాంతోపాటు ఉద్యోగుల పన్నెండవ వేతన పీఆర్సీకి సంబంధించి పీఆర్సీ పన్నెండవ పీఆర్సీకి సంబంధించి కూడా ఇందులో డిస్కషన్ అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే పన్నెండవ వేతన సంఘానికి సంబంధించి డిస్కస్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ రోజు జరిగే క్యాబినెట్ సమావేశంలో పన్నెండవ వేతన సవరణ సంఘం ఏర్పాటుపై నిర్ణయం ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించి ఏం చెప్తారు ఏంటి అనేది అయితే మనం అయితే చూడాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తం మీద ఈ రోజు క్యాబినెట్ మీటింగ్లో ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది మీటింగ్. మరి చూద్దాం ఏం జరుగుద్దో. మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.